ఏపీలో ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ రాజకీయ పార్టీలు టికెట్ల కసరత్తును ముమ్మరం చేస్తున్నాయి. ముఖ్యంగా గత ఎన్నికల్లో వైసీపీ దాదాపుగా క్లీన్ స్వీప్ చేసిన రాయలసీమ ప్రాంతంలో ఈసారి ఎలాగైనా పాగా వేయాలని చూస్తున్న విపక్ష పార్టీలు తమ వ్యూహాలకు పదును పెడుతున్నాయి. రాయలసీమలోని కీలకమైన నంద్యాల ఎంపీ సీటులో టీడీపీ ఈసారి బలమైన అభ్యర్థి కోసం ఎదురుచూస్తోంది. అయితే స్థానికంగా ఉన్న సమీకరణాల్లో అన్ని విధాలా తగిన అభ్యర్థి మాత్రం దొరకడం లేదు. ఈ తరుణంలో తాజాగా పార్టీలో చేరిన రాజకీయ దిగ్గజం byreddy rajasekhar reddy కుమార్తె బీజేపీ నేత బైరెడ్డి శబరిని రంగంలోకి దింపేందుకు చంద్రబాబు సిద్దమవుతున్నారు. ఈ మేరకు బైరెడ్డికి సమాచారం ఇచ్చినట్టు తెలుస్తోంది. దీంతో బైరెడ్డి వర్గీయులు సంబురాలు చేసుకుంటున్నారు. అదే సమయంలో బైరెడ్డి రాజశేఖర రెడ్డిని పాణ్యం సీటు నుంచి ఎమ్మెల్యేగా బరిలోకి దింపేందుకు కూడా చంద్రబాబు సిద్దమవుతున్నారు. దీంతో పాణ్యంలో byreddy rajasekhar reddy, నంద్యాల ఎంపీ బరిలో బైరెడ్డి శబరి బరిలోకి దిగడం ఖాయంగా కనిపిస్తోంది. రాయలసీమలో త్వరలోనే ఓ భారీ సభ నిర్వహించి శబరిని పార్టీలో చేర్చుకుని నంద్యాల ఎంపీ టికెట్ ఇస్తారని తెలుస్తోంది. దీనిపై త్వరలోనే అధికారిక ప్రకటన వస్తుందని సమాచారం. రాయలసీమలో నీటి కోసం ఉద్యమాలు నడిపిన చరిత్ర ఉన్న బైరెడ్డిని, ఆయన కుటుంబాన్ని చేరదీయడం ద్వారా వచ్చే ఎన్నికల్లో వైసీపీకి చెక్ పెట్టేందుకు చంద్రబాబు ప్లాన్ చేస్తున్నారు. ఈ రాజకీయ సమీకరణాల ద్వారా కర్నూలు జిల్లాలో టీడీపీకి మంచి బలం చేకూరినట్టు అవుతుందని విశ్లేషకులు అంటున్నారు.